Hello friends, welcome back to our channel. Welcome to Telgu Girl vlog. So friends, నేను చాలా రోజుల తర్వాత మీతో ఒక కొత్త వ్లాగ్ షేర్ చేస్తున్నా. అండ్ ఇవాళ వ్లాగ్ ఏమంటే చూస్తుంటే మీకు నెక్స్ట్ వ్లాగ్లో చెప్తా. ఇక్కడ ఏమంటే ఇది అయితే ఫ్రెండ్స్, ఇవాళ ఎయిటీన్త్ ఫిబ్రవరి. అయితే ఇవాళ మేము ఊరు వెళ్తున్నాం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏమంటే ఇప్పుడు టైమింగ్ పొద్దున్న నైన్ థర్టీ ఏమో టైం అవుతుంది. అయితే ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయినాం అందరము, అంటే స్నానం గింట అయిపోయింది. అక్క ఇక్కడ వంట చేస్తున్నది అండ్ పూజ కూడా అయిపోయింది. అండ్ ఏమంటే ఫ్రెండ్స్, ఇప్పుడు పెళ్లి సీజన్ స్టార్ట్ అయింది ఇక్కడ మహారాష్ట్రలో. అన్ని ఎక్కడనే ఉంటుంది కానీ ఇక్కడ కూడా చాలా పెళ్ళిళ్ళు అవుతున్నాయి. అయితే అవిటి మా బ్లౌజెస్ కింద స్టిచ్ చేసి ఇచ్చేసినాం. ఏమైనా ఏమన్నా బ్లౌజెస్ వచ్చినాక ఇస్తామని చెప్పాము. అర్జెంట్ ఉన్నాయన్నీ స్టిచ్ చేసి ఇచ్చేసాం. అండ్ అక్క కోసం ఒక న్యూ బ్లౌజ్ కుట్టాము. అయితే అది ఎందుకో చెప్తా. ఏమంటే మా మావయ్య అబ్బాయిది పెళ్ళి ఫ్రెండ్స్, అందుకోసమే ఊరు వెళ్తున్నాం. అండ్ ఇక్కడ ఏమంటే ట్రావెల్ అక్క టిఫిన్ ప్యాక్ చేస్తుంది. అయితే ఇక్కడ ఏం చేసిందంటే అక్క chapati, mutton curry and bagara rice prepare చేసుకుంటుంది. అండ్ ఇక్కడ నిన్న నైట్కే మా బ్యాగ్ ప్యాక్ చేసుకున్నాం. అండ్ ఏమన్నా సామానం తీసుకునేది ఉండే అది ప్యాక్ చేసుకుంటున్నాం. మేకప్ సామాన్ ఉండిపోయిండే, అది చాలా ఇంపార్టెంట్ కదా ఫ్రెండ్స్ లేడీస్కు. అయితే ఇక్కడ ఏమంటే మొత్తం పని చేసుకున్నాం ఫ్రెండ్స్. ఓన్లీ ఇల్లుకు మాప్ పెట్టడమే ఉండిపోయింది. ఇక అది లేట్ అవుతుందని మాప్ పెట్టలేదు. ఇక వచ్చినాక మాప్ పెట్టేసుకుందాం అన్నాం. అండ్ ఇక్కడ ఏమంటే నేను విశారద్ ఊరు అంటే ముందు వెల్ అంటే పెళ్ళికి వెళ్ళడం అంటే వెళ్ళకొచ్చింటిమి. అయితే మళ్ళీ ఇంకా సడన్గా అక్క బాగున్నారు అందరం వెళ్దాం ఊరు అక్కడ. అండ్ ఇక్కడ ఏమంటే పెళ్ళికి రెండు రోజుల ముందు వెళ్తున్నాం ఊరు అక్కడ, అంటే వేరే పని ఉండే అందుకే వెళ్తున్నాం. అయితే సో చూడండి మొత్తం బ్యాగ్ పెట్టుకున్నాం, సామానం కూడా పెట్టేసాం. సో చూడండి మా డిక్కి ఎంతగానో అంటే ప్యాక్ అయిపోయింది పూరా మొత్తం. అండ్ ఇక్కడ స్టార్ట్ అయిపోయినాం. మా విశారద్ ఏమంటే ఫ్రంట్ డ్రైవింగ్ సీట్ సైడ్లోది ఆ సీట్ ఏమంటే బుక్ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా అక్క కూర్చొని అయ్యాడు ఏం కూర్చొని ఎప్పుడన్నా మా విశాఖ ఉంటే మేము జాతరలో గుత్తెం గింట అయితే అంటే ఎక్స్ట్రా మెంబర్స్ ఉంటే అప్పుడు నేను విశాఖ ఫ్రంట్లో ఇద్దరు ఒక సీట్లో కూర్చుంటాం. అప్పుడే కూర్చొని ఇస్తాను, లేకుంటే వాడే అంటే ఈ సీట్ బుక్ చేసుకుంటారు. అండ్ ఇక్కడ ఏమంటే వెళ్తున్నాం, బాగా బాగా కొంచెం వీడియో తీయడానికి చెప్పింటి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ ఏమంటే ట్రావెల్లో చాలా మంచి ఒక్కొక్కసారి మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ మూడ్. అండ్ హెడేక్ వచ్చా వామిటింగ్ లాగా అనిపించా అంటే మొత్తం నేను వీడియో కూడా షూట్ చేయ ఎన్నిసార్లు మీకు సగంలోనే వీడియో షూట్ చేసి చెప్పా అంటే చూపించా కదా. అయితే ఇక్కడ ఏమంటే నేను విశారద్ పెళ్ళికి అంటే సడన్గా ప్లాన్ అయింది, అందుకే డ్రెస్ కూడా నేను నిన్న నైట్కి తెచ్చుకున్నా ఫ్రెండ్స్. అండ్ అదేమంటే జా మళ్ళీ కాస్ట్లీ పడింది ఫ్రెండ్స్. నేను మీషోలో చేసింటి ఒక ఫోర్ డేస్గా ముందు. అయితే అవేమంటే ఇవాళ మేము స్టార్ట్ అయినాం కదా, అప్పుడు మేము ఊరికి సగం దారిలో వెళ్ళాము. అక్కడ డెలివరీ బాయ్ది ఫోన్ వచ్చింది. ఒకటి పొద్దున్న వచ్చింది, ఒకటి ఈవినింగ్ టైంకు ఫోన్ వచ్చింది, మీ పార్సల్స్ వచ్చాయని. నేను అన్నా ఓరి దేవుడా, నిన్న వచ్చింటే ఏమవుతుండే, మంచిగా నాకు అవి తక్కువ కాస్ట్లో అంటే అంటే ప్రైస్లో నాకు మంచి డ్రెస్సెస్ గింట దొరుకుతుండే ఇలా ఇలా అనిపించింది. అండ్ ఇక్కడ షాప్లో కొన్న అక్కడికి నాకు చాలా కాస్ట్లీ పడింది ఫ్రెండ్స్. పోనీగా ఏమంటే ఇక అంటే సడన్గా మనకు ఏదైనా తీసుకోవాలి కదా, అందుకే నేను తీసుకున్నాను నిన్న నైట్కు. అండ్ మా మావయ్య ఏమంటే నాకు డబ్బులు వేసిండే ఫ్రెండ్స్, అంటే డ్రెస్ కొనుక్కో అయితే మా మావయ్య నాకు థౌజండ్ రూపీస్ వేసిండే. నేను ఇంకా ఎక్స్ట్రా మనీ వేసుకొని నేను డ్రెస్ కొనుక్కున్నా. అండ్ ఇక్కడ మేము స్టార్ట్ అయిపోయినాం. అయితే మేము ఎలెవెన్ థర్టీకి ఏమో లే సారీ ట్వెల్వ్కి ఏమో స్టార్ట్ అయినాం. ఇక ఎప్పుడు రీచ్ అవుతామో ఏమో, ఇక చాలా అయితే టైం పట్టేస్తుంది. అండ్ వెళ్తున్నాగా అంటే ఏమైందంటే మేము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంటే ఈ సిటీ నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దూరం వెళ్ళాక ఏమంటే బావగారు ఏం చేశారు, నిన్న న్యూ డ్రెస్సెస్ స్టిచ్ చేసుకో అంటే ఇవాళ ఏమంటే పొద్దున్నే న్యూ డ్రెస్సెస్ స్టిచ్ చేసిండు, అవి తెచ్చిండే టైలర్ దగ్గరికి. కానీ అవి ఏమంటే మోటార్ సైకిల్ మన టూ వీలర్ ఉంది కదా, దాని డిక్కీలోనే ఉంచేశారు. అయితే ఇంకా మళ్ళీ ఏమంటే మేము ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీ అయినా అక్కడ మళ్ళీ ఇంటికి పోయి ఆ డ్రెస్సెస్ తెచ్చినాం. మీరు చూడండి వెనక అది ఆరెంజ్ క్యారీ బ్యాగ్లో కనిపిస్తున్నాయి కదా, అవే రెండు షర్ట్స్ బాగా ఏమంటే కొత్తగా స్టిచ్ చేసుకుని ఉంటే కాటన్. అండ్ ఇక్కడ ఏమంటే ఒక టూ అవర్స్ లే టూ లే త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ మా జర్నీ అయినా అక్కడ లంచ్ కోసం మేము ఇక్కడ కూర్చుంటాం, అంటే ఆగాము ఒక చోట. ఇక్కడ ఏమంటే ఇంత ఎండ ఉంది అంటే మంచిగా చెట్లు గింట అంటే చూస్తున్నాం కూర్చోడానికి చల్లగా. అయితే ఇది ఒక చెట్టు దొరికింది, ఇక్కడ కూర్చున్నాం. విశారద ఏమంటే చిన్న ఈడ మేము చెట్టు దగ్గర ఆగినాం కదా, రెండు మూడు చెట్లు చింతకాయ చెట్లు ఉన్నాయి. అయితే ఆ చింతకాయ తెంపడానికి వెళ్తున్నారు బావ అండ్ విశారద్. సో చూడండి. అండ్ ఇక్కడ నేను అక్క ఏమంటే టిఫిన్ ఓపెన్ చేస్తున్నాం. స్టార్ట్ అవ్వంగా ఏమంటే కొంచెం కొంచెం తినింటి ఫ్రెండ్స్, రైస్ చపాతీ అవి కొంచెమే తిని స్టార్ట్ అయింటిమి. అయితే ఇప్పుడు ఏమంటే ఒక టూ అంటే త్రీ అవర్స్ అయినా కూడా మాకు జర్నీ అయినా కూడా ఆకలి వేసేసింది, అందుకే ఆగేసాం. అండ్ ఇక్కడ ఇట్లా చేనుల చెట్టు కింద గింట తినడానికి చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ బావకైతే ఇట్లా చాలా ఇష్టం. సో చూడండి ఇక్కడ ఆనియన్ గింట కూడా తెచ్చారు.
ఓకే
చాలా అంటే ఫ్రెండ్స్ తినడం కూడా చాలా ఇష్టం అండ్ వంట చేయడం కూడా చాలా ఇష్టం, అవి ఇంట్రెస్ట్తో చేస్తారు. అండ్ ఇక్కడ మాకు ఇట్లా మంచిగా ఈ ప్లేస్లో తినడానికి మంచిగా అనిపించింది, ఎంజాయ్ చేస్తూ తిన్నాం. ఎండ అయితే ఫ్రెండ్స్ చాలా చాలా ఉంది, ఇంకా summer start అవ్వలేదు, ఇంత ఎండగా ఉంది. ఊరక్కడైతే చాలా ఎండ ఉంటుంది కదా ఫ్రెండ్స్ మన సైడ్కు. అయితే అదే ఇప్పుడు మేము ఏం మాట్లాడుకుంటున్నాం, ఇంత ఎండ అయితే ఇప్పుడైతే మళ్ళీ ఎలా కావాలని అదే మేము ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. అండ్ ఇక్కడ తినేస్తాం ఫ్రెండ్స్.
అయితే అక్క ఏమంటే ఇన్ని రోజులు నాన్ వెజ్ తినలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అక్క ఏడు శనివారాల వ్రతం చేస్తుండే. అయితే అవి అయిపోయినాయి, అంటే లాస్ట్ శనివారమే అయిపోయినాయి. అయితే అది ఇప్పుడు ఒక ఎయిట్ అంటే ఒక ఎయిట్ టెన్ డేస్ అయిపోయింది. అయితే అక్క ఇప్పుడు నాన్ వెజ్ ఫస్ట్ టైం తింటుంది. అంటే ఒక టూ లేదు త్రీ మంత్స్ టూ మంత్స్ అయింది ఫ్రెండ్స్ అక్క నాన్ వెజ్ తిన్ అంటే తినకచ్చండి, ఇప్పుడు స్టార్ట్ చేసింది అనుకో. అండ్ వస్తుండగా మేము మజ్జిగ కూడా ప్యాక్ చేసుకొని వచ్చినాం. అండ్ ఇక్కడ సో చూడండి తినేసినాము. తినేసి ఇట్లా మంచిగా అవి ప్లేట్స్లోకి ఇట్లా పెట్టేసాము. అంటే కుక్క గింట తినచ్చు అని అలా ఎక్కైనా కర్రీ అండ్ చపాతీ గింట.
అది తాగండి ముందు తాగి తాగేటప్పుడు గురించి ఓకే తింటావా?
చలో.
మొబైల్.
पडलं. నేను చేస్తాను.
हाय का रे चिंच? हे ना मोती दांगिचरा. అయ్యో, అవి వెళ్ళాయి జల్దీ.
సో ఫ్రెండ్స్ చూడండి, మేము ఊరికి ఏమంటే నైన్ థర్టీకి నైట్కు రీచ్ అయ్యాం ఫ్రెండ్స్. అంటే మళ్ళీ ఏమంటే లంచ్ చేసినాక నేను ఈ వీడియో షూట్ చేయలే. మళ్ళీ ఏమంటే జర్నీ అయింది. మళ్ళీ ఒక దగ్గర అంటే స్నాక్ కోసం ఆగాము తినడానికి. ఆడేమంటే వడాపావ్ తిన్నాము. అండ్ ఆడనే అంటే కాఫీ గింట తాగేసాము. మళ్ళీ ఏమంటే ఇక డైరెక్ట్ అంటే ఇట్లా ఊరికి వచ్చేసాము. అమ్మ ఏమంటే డిన్నర్ ప్రిపేర్ చేసి ఉంచేసింది. ఇప్పుడు కొంచెం చేస్తుంది, అంటే జొన్న రొట్టెనో ఏమో చేస్తుంది, చపాతీ చేస్తుంది. అయితే ఇక్కడ సో చూడండి మా ఫేసెస్ ఎలా అయిపోతున్నాయి అంటే ఇంత లాంగ్ జర్నీ కదా ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు ఎండ అయితే చాలా అంటే అంటే వచ్చేస్తుంది కదా, అది చాలా హార్మ్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏమంటే అమ్మ మార్కెట్లో నుంచి కూరగాయలు తెచ్చింది. సో ఫ్రెండ్స్ ఇవి ఏమంటే మనం ఊరక్కడి కూరగాయలు ఇలా ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. అయితే అక్కడ ఏమంటే కూరగాయలు మంచిగా ఫ్రెష్గా ఉంటాయి కానీ టేస్ట్ ఉండే. అయితే అమ్మ మంచి అమ్మ అమ్మ ఏమంటే నాకు మాకు కాల్ చేసి అడిగింది డిన్నర్లో ఏం చేయాలి, పన్నీర్ గింట తిన్నావి, నాన్ వెజ్ గింట తిన్నా అని అడిగింది. కానీ అక్క ఏమంటే ఏమి వద్దు మాకు, మన మంచి టమాటాల కర్రీ చట్నీ ప్రిపేర్ చేసి ఉంచు అండ్ రైస్ ప్రిపేర్ చేసి ఉంచు, అదే మాకు తినాలని ఉంది. ఇక్కడ అన్ని కూరగాయలు తిని బోర్ అయిపోయినా మన ఊరక్కడ టమాటాలు తింటా కూరగాయలు తినాలని ఇట్లా సింపుల్ ఒక కర్రీ చెప్పింది. అండ్ అమ్మ ఏమంటే ఇట్లా వీడికి వీళ్ళు ఏమంటారు, మేము నేర్వన్లు అంటాం ఫ్రెండ్స్, మీరు ఏమంటారో. అయితే ఇక్కడ చూడండి, ఇవి ఇల్లు పక్కకు నేరువన్ల చెట్టు ఉండే, అదేమంటే ఇప్పుడు కొట్టేశారు ఫ్రెండ్స్. దాన్ని చాలా బాధ అవుతుందని.
అయితే అమ్మ ఏమంటే అవి తెంపేసి ఉంచేసింది. అండ్ ఇక్కడ ఏమంటే పొద్దున్న నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మ ఏమంటే వంట చేస్తుంది కట్టెల పొయ్యి మీద. మీకైతే ఎరక కదా, అంటే ఎప్పుడు ఊరక్కడ వచ్చినా మేము కట్టెల పొయ్యి మీద వంట చేస్తాము, బాగా చాలా ఇష్టం. అయితే ఇక్కడ ఏమంటే అమ్మ కుండలో, మట్టి కుండలో ఏమంటే కర్రీ ప్రిపేర్ చేసింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా అయింది. వంకాయ కూర చేసింది సింపుల్గా. అండ్ జొన్న రొట్టెలు చేస్తుంది. అండ్ జొన్న రొట్టెలు కూడా మన్ మట్టి పెంక మీదనే చేస్తుంది ఇట్లా ప్యాన్ మీద. అయితే అది చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ సో చూడండి, అమ్మ ఇలా ప్రిపేర్ చేసింది వంకాయ కూర, చాలా టేస్టీ ఉంటుంది ఇలా. సో చూసారా, ఇలా ఏమంటే అమ్మ ఏం ఎక్కువ మసాలా లేదు ఫ్రెండ్స్, డైరెక్ట్గా నూనె పోయేది ఏం పోయేది డైరెక్ట్గా ఉడకబెడుతుంది. మిద్దికి కొంచెం నూనె వేస్తుంది. అండ్ దాంతో రైస్ అండ్ జొన్న రొట్టె. బావ బావకైతే జొన్న రొట్టె చాలా ఇష్టం. అంటే అది కట్టెల పొయ్యి మీద, అక్కడ గ్యాస్ మీద చేస్తుంది, కానీ కట్టెల పొయ్యి మీద ఇది చాలా ఇష్టం. అయితే టేస్టీగా కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఏమంటే మనం కట్టెల పొయ్యి మీద. అయితే ఇక్కడ ఏమంటే అక్క వాళ్ళ పెద్ద పెద్ద అత్తయ్య గారు అంటే మా బావగారు ఉన్నారు కదా, వాళ్ళ పెద్ద నాన్న వాళ్ళ వైఫ్ వచ్చింది. అయితే టీ పెట్టాను. అయితే అమ్మ అండ్ అత్తయ్య గారు టీ తాగుతున్నారు. ఇక్కడ సో చూడండి, మేము మళ్ళీ ఏమంటే కొంచెం ఇల్లు క్లీనింగ్ చేసుకున్నాం. అయితే ఇప్పుడు ఏమంటే మేము రివర్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. సంగం రివర్ ఉంది. అయితే ఆడేమంటే శివలింగంది పెద్ద టెంపుల్ కూడా ఉంది. అయితే మేము డైరెక్ట్ ఆడనే స్నానం చేయాలని అనుకుంటున్నాం. చాలా రోజులైంది వెళ్ళక. అయితే ఆడనే స్నానం చేసి రావాలనుకున్నాం. అండ్ ఇలా ఒక స్పెషల్ డే ఉంది. అండ్ ఒకటి మేము ఒక నాకు ఒక గిఫ్ట్ కొనిస్తున్నారు బావగారు. అది ఒకటి మీకు నెక్స్ట్ వ్లాగ్లో చెప్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము స్టార్ట్ అవుతున్నాం. అండ్ నెక్స్ట్ వ్లాగ్ చూడండి. అలా.
సో ఫ్రెండ్స్,
నెక్స్ట్ వ్లాగ్లో చూడండి. అంటే special day, special gift and special ప్లేస్లో మేము ఎలా ఎంజాయ్ చేస్తాము నెక్స్ట్ వ్లాగ్లో చూడండి. అండ్ ఇక్కడ ఈ వ్లాగ్ ఏం చేస్తాం, వ్లాగ్ కనుక మంచి అనిపిస్తే కమెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.